శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 16 జనవరి నుంచి 31 జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి లాస్ట్ 1.5 మంత్ నుంచి కనుక గమనించినట్లయితే కన్యా రాశి వారి జీవితం లోపల రకరకాలుగా పరివర్తనలు అయితే ఎక్కువగా చూడడం అయితే జరిగింది. రాబోయే రోజుల్లో కొన్ని ఏమైనా చేంజెస్ ఉన్నాయంటే 100% చేంజెస్ చాలా ఎక్కువగానే కనపడుతున్నాయి. ఏ ప్రకారంగా ఎలా తెలుసుకుందాం. మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల రాబోయే రోజుల లోపల చతుర్గ్రహ యోగం అయితే నిర్మితం కాబోతుంది. కేంద్ర త్రికోణ స్థానం లోపల కనుక చతుర్గ్రహ యోగం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అని ఈ గ్రహాల డైరెక్ట్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో మీ 11th house పైన ఉండబోతుంది, మీ లాభస్థానం పైన ఉండబోతుంది. సో ఇది ఏదైతే ఉందో మీకోసం బాగానే ఉంటుంది. ఏ ప్రకారంగా ఎక్కడ ఎలా బాగుంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇదే సమయం లోపల కొన్ని చిన్న చిన్న పాయింట్స్ కూడా మైనస్ ఉన్నాయి కూడా చెప్తాను, అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని మైనస్ చెప్తే అర్థం చేసుకోండి. అష్టమాధిపతి పంచమ స్థానంలో గోచరం చేసినట్లయితే ఇది ప్రత్యేకంగా స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. కడుపుకి సంబంధించిన నొప్పిలు సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. ఇది ఆడవాళ్ళకని అనుకోండి, మగవాళ్ళకని అనుకోండి, ఎవరికని అనుకోండి, స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. బై బర్త్ మీ నేటల్ జాతకంలో కనుక ఈ మకర రాశిలో కనుక శుక్రుడు అలాగే కుజుడు కనుక ఉన్నట్లయితే ఆడవాళ్ళకి ఈ టైం లోపల కొద్ది ఆపరేషన్ జరిగే యోగం కూడా ప్రబలంగా కనపడుతుంటుంది. కానీ అలాంటి ఏం లేదు ఉన్నట్లయితే నార్మల్ చూసుకున్నట్లయితే స్టొమక్కి సంబంధించిన హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, భోజనంకి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లమ్స్ సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. ఈ కుజుడు కేవలం ఇక్కడ నెగటివ్ కాకుండా కొంత పాయింట్ పాజిటివ్ కూడా ఇస్తాడు. ఆధ్యాత్మిక పరంగా ఏంటి, ఆధ్యాత్మికత పరంగా, ఆస్ట్రాలజీ పరంగా ఇది మీకు కొద్దిగా లెర్నింగ్ లోపల చాలా సపోర్ట్ అయితే చేయబోతున్నాడు. లెర్నింగ్ ప్రాసెస్ లోపల, లెర్నింగ్ విషయాల లోపల ఈ కుజుడు మీకు చాలా సపోర్ట్ అయితే చేయబోతున్నాడు. సో చెప్పాల్సింది ఏంటంటే పాజిటివ్ నెగిటివ్ అనుకోకుండా మీరు కనుక ప్రాసెస్ లెర్నింగ్ పైన పెట్టినట్లయితే ఇది ఏదైతే హెల్త్కి సంబంధించిన పెయిన్స్ ఉన్నాయో, నొప్పి బాధ ఏదైతే ఉందో అది మీకు అంత ఎక్కువగా కలగదు. నార్మల్గా వచ్చుద్ది, నార్మల్గా వెళ్ళిపోతుంది. ఇంకో విషయం తెలుసుకోండి, మీ తృతీయాధిపతి పంచమ స్థానం లోపల ఉండడం అంటే ఇది ప్రెజెంట్ ఎవరికైతే జాబ్ లేదో, జాబ్ పోయిందో, రాబోయే రోజుల్లో మీరు ఏదైతే స్థితి ఉందో, మీకు ఏదైతే ఎక్కువ ఇష్టం ఉందో అది మీరు రాబోయే రోజుల్లో చేయబోతున్నారు. అంటే ఏదైతే ఇష్టం ఉందో అది ఎక్కువ చేయడం అంటే ఏంటంటే, మీకు ఏదైతే ఇష్టం ఉందో, ఎందులో అయితే మీకు చాలా ఇంట్రెస్ట్ ఉందో, ఇది నేను చేసి డబ్బులు సంపాదించగలుగుతాను, మీకు దేని పట్ల అయితే కాన్ఫిడెన్స్ ఉందో మీ స్కిల్స్ పైన, దాని పట్ల రాబోయే రోజుల్లో కొద్దిగా మీరు ఎక్కువ పని చేసి డబ్బులు సంపాదించే అవకాశాలు కూడా కనపడుతుంది. ఇది ఆన్లైన్ స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని మన వాల్యూ అవతల వ్యక్తికి ఇవ్వడం అంటే, ఇది ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద మనము ఒక యూట్యూబర్ కావచ్చు, ఒక ఇన్స్టాగ్రామర్ కావచ్చు, ఒక ఫేస్బుక్ రన్నింగ్ చేసే ఏదో సోషల్ మీడియాస్ ఉంటాయి హ్యాండిల్స్, దాన్ని మనము కంటిన్యూ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడం. అటుపక్క నుంచి పబ్లిక్ సపోర్ట్ కూడా మీకు ఉండబోతుంది. ఇంకో విషయం తెలుసుకొని, 12th lord పంచమ స్థానంలో కనుక ఉన్నట్లయితే సంతానానికి సంబంధించిన విషయాల లోపల, సంతానం జీవితంకి సంబంధించిన విషయాల లోపల కొన్ని ఖర్చులు సడన్లీ పెరుగుతాయి. సంతానం హెల్త్ వల్ల, సంతానం కెరియర్ వల్ల వాళ్ళ పట్ల కొన్ని ఖర్చులు పెరుగుతాయి. అని కుటుంబం లోపల కొన్ని మాంగళిక కృత్యాలు జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కుటుంబం లోపల కొన్ని మాంగళిక కృత్యాలు కూడా జరిగే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఇక్కడ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే, ప్రేమ జీవితంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది సమయం అంత అనుకూలంగా ఉండదు. ఎలా ఉంటుందంటే, ఈగో అలాగే కోపానికి వెళ్ళిన తర్వాత వ్యక్తిత్వం ఎలా ఉంటుందో మనస్థితి ఆ ప్రకారంగా మీది ఉండబోతుంది. అంటే కన్యారాశి వారు ఎవరైతే వాళ్ళు ఎలాగే ఉంటారంటే, కోపం రాబోయే రోజుల్లో కొద్దిగా ఎక్కువగానే ఉండబోతుంది. ఈ కోపం వల్లనే మీరు ప్రేమించిన వ్యక్తులు, మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తులు దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. సో కోపం పట్ల నియంత్రణ చాలా అవసరము. ప్రతి చిన్న విషయానికి చించుకున్నట్లయితే ఇబ్బంది అవుతుంది. ఆలోచించండి, ఇలా ఎందుకు అవుతుంది ఆలోచించినట్లయితే ప్రతి ఒక్క సమస్యకి మీకు సమాధానం దొరుకుద్ది. అలా కాకుండా కేవలం మీరు కోపం గురించే పట్టుకొని ఎవరు తప్పు చేయలేదు, నేను ఒక్కనే తప్పు చేశాను, ఇలాంటి మనస్థితులు కనుక పెట్టుకున్నట్లయితే మీ అంతా మీరు కుమిలిపోయే అవకాశాలు కూడా ఉంటుంటాయి. శుక్రుడు కూడా ఇక్కడ ఇది స్థితిగతులు పొంది ఉన్నాడు. 9th lord 5th house చాలా మంచి యోగం, 100%. సెకండ్ లార్డ్ 5th house ఇది కూడా చాలా మంచి యోగం. ఎవరిదైతే ప్రొఫెషన్ మాటకి సంబంధించి ఉందో, అంటే ఇక్కడ మాట్లాడితే అక్కడ వాళ్ళకి చాలా బాగా అనిపించుద్దో, వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ ప్రొఫెషన్ లోపల గ్రోత్ అవుద్ది. అంటే ఏ ప్రకారంగా ఒక అడ్వకేట్, ఒక ఆస్ట్రాలజర్, ఒక డాక్టర్ కావచ్చు, ఒక యాక్టర్ కావచ్చు, ఎవరైతే ఒక బ్రాహ్మణులు కావచ్చు, వాక్కి సంబంధించిన ఏవైతే ప్రొఫెషన్స్ ఉన్నాయో అవన్నీ విషయాల లోపల గెయిన్స్, గ్రోత్ తప్పకుండా మీ జీవితంలో అయి తీరుద్ది.
వంటల విషయాల్లో కూడా రాబోయే రోజుల్లో కొద్దిగా భిన్న భిన్నత్వాల లోపల అభిరుచులు పెరగబోతున్నాయి. ఇత పూర్వం మీకు ఏవైతే ఇష్టం లేకుండే రాబోయే రోజుల్లో మీకు అవి ఇష్టం, దానిపైన ఇష్టం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. 2026 పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్పబోయే విషయాల లోపల 40 to 50% జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా 50% జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తుంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ 2026లో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు 10 రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే 1200 అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు ఎవరైతే డిష్ చేస్తుంటారో, కుక్ ఎవరైతే ఉంటారో, షెఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. భోజనం పట్ల కొత్త కొత్త విషయాల లోపల మీకు నాలెడ్జ్ పెరగడం వల్ల మీకు స్పెషల్ దానికి సంబంధించి గుర్తింపే రాబోయే రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే బుధుడు కూడా ఉన్నాడు, మీ రాశాధిపతి కూడా పంచమ స్థానంలో. సో is everything మీరు ఏ ప్రకారంగా చూసినా, ఎక్కడి నుంచి చూసినా కూడా this time is for your learning. So you can get it so more. అంటే మీకు ఈ సమయకాలం లోపల మీరు ఏదైతే నేర్చుకుంటారో అది భవిష్యత్తు లోపల మీకు చాలా ఉపయోగం వస్తుంది. అని ఇప్పుడు నేర్చుకున్న 100% దీని రిజల్ట్స్ కూడా మీరు పాజిటివ్గా పొందుతారు. Because ఎందుకంటే డైరెక్ట్ ఆస్పెక్ట్ మీ 11th house పైన ఉండబోతుంది. So it's positive things. ఇక్కడ పాయింట్ ఏంటంటే కొద్దిగా మీకు ఇబ్బంది అనిపించవచ్చు, ఎందుకు నాకు ఇబ్బంది ఇలా అవుతుందని మీకు అనిపించవచ్చు. మీ 12th హౌస్లో కేతు ఏదైతే ఉన్నాడో, 12th house లోపల కేతు, మీ రాశి నుంచి 12th హౌస్లో కేతు ఏదైతే ఉన్నాడో ఇది మిమ్మల్ని కొద్దిగా అంత సరిగ్గా ఉండనివ్వడు. యాక్చువల్లీ 12th హౌస్లో కేతు ఇట్స్ చాలా బెస్ట్ కాంబినేషన్, కానీ భౌతిక జీవిత పరంగా కనుక చూసుకున్నట్లయితే it's not a good for you. అంటే ఎవరైతే సామాజిక పరంగా చాలా ఎక్కువ ఆశలు అపేక్ష పెట్టుకొని ఉన్నారో అవి అంత బాగా కలిసి రావు. అండ్ మీకు ఏంటంటే ఎంత ఏది ఉన్నా కూడా ఏదైతే లేదో దానికి సంబంధించి ఎక్కువ మీరు టెన్షన్ పడుతుంటారు, దానికి సంబంధించి ఎక్కువ మీరు భయపడుతుంటారు, దానికి సంబంధించి ఎక్కువ మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఉన్నదాని విషయాల గురించి వదిలేసి లేని దాని గురించి ఎక్కువ ఆలోచించే స్వభావం రాబోయే రోజుల్లో మీలో పెరగబోతుంది. ఇప్పుడు కాదు, మీకు నవంబర్ వరకు ఇది ఇలాగే ఉంటుంది మనస్థితి, దీన్ని గమనించుకోండి. ఆర్థిక పరంగా కనుక చూసుకున్నట్లయితే బాగుంది. ఆర్థిక పరంగా ఈ టైం మీకోసం చాలా సక్సెస్ఫుల్ బాగా ఉండబోతుంది. వ్యాపారస్తులు కూడా ఈ టైం చాలా బాగానే ఉండబోతుంది. కేవలం ప్రతి విషయం లోపల పని చేయండి, మంచి ముందుకు వెళ్ళండి. చేసే పని ఎవరికి అంత తొందరగా చెప్పకండి, చెప్తే పనులు తొందరగా జరగవు. వ్యాపారం లోపల ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నట్లయితే తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ లోపల లాంగ్ టర్మ్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకోవాలనుకుంటారో సడన్లీ గెయిన్స్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. Third lord in fifth house, second lord in fifth house, Lagna lord in fifth house, 12th lord in fifth house is better than for you. So it's learning and solution providers. ఎవరైతే IT రంగాల్లో ఎవరైతే సాఫ్ట్వేర్స్ లోపల ఉన్నారో వాళ్ళకి లెర్నింగ్తో పాటు కొద్ది అర్నింగ్ పెరిగే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. సో ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే కన్యారాశి వారికి లాస్ట్ ఒక 1 month 1.5 month నుంచి ఏవైతే ఇబ్బందులు బాధపడుతున్నారో అవి రాబోయే రోజుల్లో తగ్గబోతున్నాయి. దాని ప్రెజెంట్ 6th house ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల హెల్త్కి సంబంధించి ఏమైనా పాయింట్స్ ఉన్నట్లయితే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మీరు తప్పకుండా చేసుకోండి, అది మీకు చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. కొద్దిగా కన్సిస్టెన్సీ చాలా is important, consistency maintain చేయండి. స్టార్టింగ్కి ఒక సోడా ఎలా పైకి ఎగురుద్దో ఆ ప్రకారం వెళ్ళి మళ్ళీ తర్వాత అంతా నార్మల్గా చేయకండి, కంటిన్యూ చేయండి. కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా మొదలు పెట్టండి, తప్పకుండా లాంగ్ టైం వరకు చేయండి, హెల్ప్ఫుల్ అవుతుంది. అని కొద్దిగా డిసిప్లిన్ ఉండడానికి మీరు ప్రయత్నించండి. అని వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. ఎవరితో ఎక్కువగా మాట్లాడకండి, సైలెంట్గా మీ పని మీరు చేస్తున్నది హెల్ప్ఫుల్ అవుతుంది. ప్రతిరోజు ఓం నమో వెంకటేశాయ ఈ మహామంత్రాన్ని 30 నిమిషాలు జపించుతుండండి. ఇది మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. కన్యా రాశి వారి యొక్క సంక్రాంతి తర్వాత మీ జీవితం లోపల కొన్ని మార్పులు తప్పకుండా పాజిటివ్ వైపు అయితే తీసుకెళ్ళబోతున్నాయి. ఫ్యామిలీ పరంగా మీకోసం బాగానే ఉంది. శ్రీమాత్రే నమః.